ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మరి చేసే వీడియో అతి ముఖ్యమైన వీడియో. మరి పనిచేసే సర్వెంట్ల గురించి, ఇంట్లో సర్వెంట్లు పెట్టుకుంటారు కదా, పని వాళ్ళు పెట్టుకుంటారు కదా, ఇంట్లో పని మనిషి అనుకుందాం. సరే సరే, మరి వాచ్మెన్లు పెట్టుకుంటారో, కారు డ్రైవర్లు పెట్టుకుంటారో మరి అని వాళ్ళ మీద వీడియోలు చేస్తూ ఉన్నారు, చెబుతూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా పెట్టేవాళ్ళు ఉన్నారు మెసేజ్ కామెంట్లు. మరి దానికి ఆ అనుభవాలు అనుభవించిన వాళ్ళు ఉంటారు కాబట్టి అవునండి మేము ఇబ్బంది ఇలా పడ్డామని పెట్టిన వాళ్ళు ఉన్నారు. అయితే నేను ఇలాంటి వీడియోలు చూసి ఈ టాపిక్ తీసుకుని మాట్లాడి వీడియోలు పెట్టాలనే అవకాశం నాకు ఉండదండి. ఎందుకనంటే నాకు పెద్దల నుంచి తెలుసుకున్నవే, నేను కళ్ళారా చూసినవి, అవి మాత్రమే నేను చెప్పగలను, చెయ్యగలను. అవి నా దగ్గర బోల్డ్ ఉంటాయండి. మీకు ఒకటి చెప్పనా, నాకు ఛానల్ ఉంది, Mana sampradayalu Vantalu, అలాగే ఆనందాల హరివిల్లు, అచ్చమణి అభిరుచులు. 6 సంవత్సరాల నుంచి 2 ఛానల్లో, 2 సంవత్సరాల నుంచి ఒక ఛానల్లో ఏది అభివృద్ధి అయిపోలేదు. కానీ వదలలేక బెంసాలక పెడుతూ ఉన్నాను వీడియోలు. వీడియోలు తీయడం పెట్టడం నాకు చాలా ఇష్టం. ఈ మంచి మాట ఈ 10 మందికి తెలియాలి అనే ఒక సంకల్పం నాకు, పట్టుదల. ఇంట్లో వాళ్ళు మరి ఎంత ఏళన చేసినా, ఎంత నన్ను ఇబ్బంది పెట్టినా తట్టుకుని ఎదరక నడుస్తూనే ఉన్నాను. ఎన్నో పేర్లు పెడతారు, ఎన్నో రకాలుగా అంటారు, ఎవరు కాదండి ఇంట్లో వాళ్ళే. అయినా నేను లెక్క చేయను, నేను చేత్తు పెడుతూ ఉన్నాను. ఎందుకంటే నాకు తెలిసిన విషయాలు చెప్పాలి, చెయ్యాలి. ఒక వంటల, ఒక మంచి మాటల, ఒక దిష్టి పరిహారాల, మరి ఒక భార్యాభర్తల గురించా, మరి ఎలాగైతే ఉండాలి, ఆ అత్తాకోడళ్ళు ఎలా ఉండాలి, ఎవరు ఎలా ఉన్నారో, తల్లి పిల్లలు ఎలా ఉన్నారో చూశాను అనుకోండి, వాళ్ళ గురించి చెప్పాలి, వాళ్ళు ఎంత బాగా ఉన్నారు కాబట్టి. ఈ సంకల్పాలు ఎక్కువ నాకు. కానీ నేను పెట్టాలి అంటే వీడియోలు ఎన్నో వీడియోలు చేసి నేను పెట్టుకోవచ్చు. నేను చూసినవి, నాకు తెలిసినవి రోజుకి 3 కూడా పెట్టేస్తానండి పెద్ద వీడియోలు. ఒకటి పెట్టడమే కష్టం అని చెబుతారు చాలామంది. మూడిట్లోనే పెడుతూనే ఉంటాను, 2, 3 పెట్టేస్తాను పెద్ద వీడియోలు. షార్ట్లు అంటారా, ఒక 10 అయినా పెట్టేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. ఒకసారి 7, 8, 9 అలా అయిపోతూ ఉంటాయి, తీసి పెట్టేస్తూ ఉంటాను. ఎందుకంటే చూస్తున్నారు అనుకోండి, చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా అదే. అయితే నాకు ఆనందాలు ఇప్పుడు Mana sampradayalu Vantalu మా కోడలు పెట్టింది 2వ సంవత్సరం. అయితే అది మోనిటేషన్ ఏదో అంటారు కదండి, అది అయిందట. అదైతే సరిపోదట, న్యూస్ పెరగాలంట. నేను ఇన్ని మాట్లాడటానికి కారణం ఈ సెల్లేనండి. ఈ సెల్లే నాకు జీవితం నేర్పింది. చదువు అవగాహన లేదు. నేను ఇలా మాట్లాడే వాళ్ళని, వీడియోలు పెట్టి వాళ్ళని చూస్తున్నాను కదా, ఆ ట్రాఫిక్ తీసుకుని మాట్లాడదామనే ఉద్దేశం నాకు ఉండదు. అలా నేను చెప్పలేను, ఉన్నది మాత్రం చెబుతాను.
ఉన్నది ఉన్నట్టు మాత్రం చెప్పాలంటే చెప్తానండి. ఇప్పుడు చెబుతున్నారండి చాలామంది వీడియోల గురించి. వీడియోల్లో ఏమని, ఇలాగా పనివాళ్ళు ఉన్నారు అంటే ఈ పనివాళ్ళ ద్వారాగా మాటలు బయటికి వెళ్ళిపోతాయి, వాచ్మెను, డ్రైవరు, ఇంట్లో పనిచేసే ముచ్చట్లు పెట్టుకుంటారు, వీళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళి అక్కడ చేస్తుంది, అక్కడ చెప్తుంది, అక్కడ నుంచి ఇక్కడ పని వాళ్ళ వల్ల మొత్తం అన్ని రకాలుగా తెలిసిపోతాయి, పని వాళ్ళ వల్ల ఇలా ఉంటుంది అని వీడియోలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పని వాళ్ళ వల్ల ఉంటుంది, ఉండదు అని నేను అనను. ఎక్కడో ఒకటో రెండో జరిగినాయి అనుకోండి, మరి మొత్తం అందరూ పని వాళ్ళు ఇలాగే చేస్తారనేసి మనం అనేసేమనుకోండి, ఎలా ఊరుకుంటారండి? పనివాళ్ళు కదా అని మనం మాటలనేస్తే పడతారా అసలు? ఏమండి, ఇప్పుడు వాళ్ళే ముచ్చట్లు పెట్టుకుంటారా? ఇళ్లలో కూర్చుని మనం ముచ్చట్లు పెట్టుకోమా? ఇప్పుడు పని మనిషి మన ఇంట్లో విషయాలు బయట వాళ్ళకి చేరేసేస్తుంది అంటున్నారు కదా, మరి వాళ్ళ విషయాలు వీళ్ళు తెలుసుకుంటేనే కదా అక్కడ చేరేసేస్తుందని తెలుస్తుంది. ఇప్పుడు వీడియోలు చేస్తున్నారు, వీళ్ళకి ఎలా తెలుసు అలా చేరేసేస్తున్నారు పనివాళ్ళు, ఇంట్లో విషయాలు అపార్ట్మెంట్లో పనులు చేసేవాళ్ళు అని చేరేసేస్తారు, ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు, అందుకే ఇంట్లో విషయాలన్నీ చెప్పుకుంటూ ఉంటారు అని అంటున్నారు కదా. మరి వీళ్ళకి ఎలా తెలుసు ఆ విషయం? వీళ్ళకి కూడా కనుక్కుంటారు కాబట్టి కదా. వీళ్ళకి కూడా ఇప్పుడు ఉందనుకోండి, అపార్ట్మెంట్లో రెండు ఇళ్లలో చేస్తుంది ఆ అమ్మాయి, ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ అక్కడ ఏంటే వాళ్ళు ఏదో కొనుక్కున్నట్టున్నారు కదా, వాళ్ళ ఇంటికి ఎవరో వచ్చినట్టున్నారు కదా నీళ్ళు అడుగుతారు కదండి. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఏదో కేకలు వినపడినాయి కదా ఏంటని వాళ్ళు అడుగుతారు కదా. అడిగినప్పుడు 10 చెప్పకపోయినా 2 అన్నా చెప్తుంది కదండి. ఇప్పుడు అలా అడుగుతారు, చెప్తారు. అది కాదంట, ఈ పని వాళ్ళు మాత్రమే చెప్పేస్తారు. అలాంటప్పుడు పని వాళ్ళు ఉన్నప్పుడు మనం ఎందుకు మాట్లాడుకోవాలి? పనివాళ్ళు ఉన్నారు, పనికి వచ్చారు, వాళ్ళు రోజంతా ఇంట్లో ఉండిపోరు కదా. ఒకవేళ ఉన్నా వాళ్ళకి మరుగ్గా మనం మాట్లాడుకోవాలి కదా. అయ్య బాబు వీళ్ళ వల్ల మన మాటలు బయటికి వెళ్ళిపోతాయా అన్నప్పుడు యజమానిగా మనం జాగ్రత్త పడాలి కదా. తప్పు మనదే కదండి. తప్పు మన దగ్గర పెట్టుకుని పనివాళ్ళు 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 అంటే పని చేస్తున్నారు కదానా, మన ఇంట్లో పని చేస్తున్నారు కదానా, మన పనివాళ్ళ మీద పెట్టేసి నెట్టేసి మాట్లాడితే నిజంగా తప్పు జరిగినప్పటికీ కూడా ఒప్పుకోరండి, ఊరుకోరండి, తిరగబడతారు. జరగవు వాళ్ళు చెప్పినన్ని మాటల్లో ఎక్కడో చోట జరగకుండా ఉండవని నేను అన్నా. అందరి మీద అదే నెపం వేసేస్తే ఎలాగా? చాలా బాధపడి ఆ పని వాళ్ళ వల్ల ఇబ్బందులు పడ్డామన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను చూస్తానండి, కొన్ని కొన్ని ప్రోగ్రాంలు చూస్తూ ఉంటాను నేను. అందులో పనికి వెళ్తూ ఉంది ఆ అమ్మాయి. వెళ్తూ ఉంటే ఆవిడ అందులో ఆయన ఆ రోజు ఒక జరిగే ఒక మీటింగ్ అనమాట. అందులో చెప్పారు ఆయన. వెళ్తే ఆవిడ జాబ్కి వెళ్ళిపోతుంది భార్య. వెళ్ళిపోతే ఆ అమ్మాయిని ఇతను ఈ ఓనరు వశపరుచుకున్నాడు. అయితే ఏం చేస్తుంది, పిల్లలు ఉన్నారు ఇద్దరు, తనకే కాపురం ఉంది. ఏం చేస్తుంది అయితే ఇంట్లో బంగారం పోయింది ఆవిడది, యజమానిది. అయితే ఈ అమ్మాయి తీసేసిందనే ఆవిడ కేసులు అయ్యి పెట్టింది. అతను నాకు తెలియదు అంటున్నాడు. తీసేసింది భర్త, ఈ పిల్లకి తెలియదు, పని అమ్మాయికి ఏం తెలియదు అసలు. భర్త తీసేస్తే పని ఆవిడ మీద పెట్టింది ఆవిడ కేసు. పెడితే అప్పుడు వీళ్ళు మాట్లాడి పెద్దలు కూర్చుని మాట్లాడారు కదా, అప్పుడు ఆవిడ ఆ అమ్మాయి మీద కేసు లేకుండా చెయ్యాలి, ఆ బంగారానికి భార్యకు అతను సమాధానం చెప్పుకోవాలని పెద్దలు చెప్పారు. మరి భార్య ఇప్పుడు భర్త ఇంట్లో ఉంటాడు, ఈవిడేమో ఆఫీస్కి వెళ్ళిపోతుంది. మరి ఇలాగ పని మనిషి వస్తుంది, ఎవరిచ్చారు అవకాశం? అయితే ఆఫీస్కి వెళ్ళరా, ఆఫీస్కి వెళ్ళాం కదా అని పని వాళ్ళు వచ్చేసి అలాగా ఇష్టం వచ్చినట్టు ఉండిపోతారంటే మొగోడు బుద్ధి, మొగోడు వంగ తీసుకుని మొగోడు బాధ పెట్టి మొగోడు తన చిత్రహింసలు చేస్తే ఎవరు ఏ ఆడది వెళ్ళిపోయి ఇదైపోదు కదండి. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు బలైపోతూ ఉంటుంది. ఒకటి పని మనిషి కదా అని నిందలు వేసేసి నిష్ఠూరాలు వేసేసి మనం మాట్లాడేస్తే ఎందుకని పడతారండి వాళ్ళు? ఏమో మనం ఏమన్నా తక్కువ? మనం ఇళ్ళల్లో కూర్చుని ఉండి మీటింగులు పెట్టేసుకోమా? ఎవరు ఏంటని అడగమా? ఇద్దరు మాట్లాడుకున్నారంటే ఎన్ని రకాలు మాట్లాడుకుంటారు? పని వాళ్ళు ఒకళ్ళే మాట్లాడేసుకుంటారా? పని వాళ్ళు ఒకళ్ళే వెళ్ళి చెప్పేస్తారా? ఏమన్నా అర్థం ఉందా అండి? పని చేసుకుంటున్నారు కదా, పనోళ్ళు కదా అని వాళ్ళ మీద మనం మాట్లాడేసి చెప్పడం అనేది కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడు నేను ఉన్నానండి, పైన మాకు ఉంటారు రెంట మాకులాగే, ఆవిడ నేను కూర్చుంటే ఎన్నో ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటా. ఇంకా అది అలాగే కాదు, పని మనుషులు ఇంట్లో మాటలు పట్టుకెళ్ళి చెబుతున్నారని అంటున్నారు. కానీ ఇప్పుడు ఉన్నదనుకో భార్య భర్తలను కూడా వదలరండి కాపురాల్లో, ఎవరి కాపురాలు చేసుకునేవాళ్ళు. అలా భర్త బాగా చూడ్డంట, అయినా ఇది బాగానే ఉంటుందంట అని చెప్పుకుంటారు. ఈ దీని మొగుడిని కొంగును కట్టుకుని దీని మొగుడు చెప్పు చేతుల్లో పెట్టుకున్నది, కానీ మొగుడు సరిగ్గా చూడకపోతే అది బాగా ఉండకూడదని చెప్తుంది. అలా ముచ్చట్లు పెట్టుకుంటారు. మనం ఏమన్నా తక్కువ? పని వాళ్ళే మోసుకెళ్ళి చెప్పడం ఏంటండి? ఏ ఇంట్లో కాపురాలు చేసుకునేవాళ్ళు వాళ్ళ వీళ్ళకి చెప్పి వీళ్ళ వాళ్ళకి చెప్పి విషయాలు కనుక్కుని చెయ్యరా? పని వాళ్ళు ఒక్కళ్ళే చేస్తున్నారు ప్రపంచం మీద ఇలాంటి పనులు. వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకోవటం, పని వాళ్ళని కూర్చోబెట్టి చెప్పటం బుద్ధి తప్పు, బుద్ధి తక్కువ. తప్పు ఎవరిది? యజమానిది. అలా కూర్చోబెట్టి చెప్పిన వాళ్ళు ఉన్నారండి, నేను చూశాను.
ఏ పని మనిషి అలాంటిదేమో నీకు అర్థమైంది. వాళ్ళు అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు వెళ్ళేదాకా మనం మాట్లాడుకోకూడదు. నువ్వు ఇంట్లోనే శాశ్వతంగా పెట్టేసుకున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఎలా జాగ్రత్త పడాలి? జాగ్రత్త పడండి. అంత భయం అయినప్పుడు, అంత సిగ్గు అనిపించినప్పుడు ఎదటి వాళ్ళ విషయాలు వీళ్ళు కూడా కనుక్కోకుండా ఉండాలి. అడిగినప్పుడు అటు ఇటు తిరుగుతుంది కాబట్టి ఆ అమ్మాయి ఇక్కడ పని చేస్తుందండి, వస్తుంది, వీళ్ళింట్లో చేస్తుంది, వాళ్ళ ఇంట్లో చేస్తుంది అన్నప్పుడు చక్కగా నాలుగు ముచ్చట్లు చెప్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళము మనమే గొప్పగా మీటింగులు పెట్టి చెప్పుకుంటూ ఉంటాము. అంటే పని మనిషి ఒకటి దొరికిందని నెపం నెట్టేసి వాళ్ళే చెప్పేస్తారు వెళ్ళిపోయి ఇంట్లో విషయాలు. పని మనుషులు పెట్టుకుంటే పని మనుషులు ఇలా ఉంటారు, పని మనుషులు అలా ఉంటారు. ఏమండి, కొన్ని కొన్ని చోట్ల పని మనుషుల వల్ల ఇబ్బందులు జరుగుతున్నాయి. అది యజమానుల వల్ల జరుగుతున్నాయో ఎలా జరుగుతున్నాయో మనకి తెలుసు. అలాగని ఇంక అందరినీ ఒకటే నెపం కింద మాట్లాడి వాళ్ళ మీద మనం అవాకులు చవాకులు మాట్లాడేస్తూ ఉంటే ఎందుకు పడతారండి? నిజం అలా చేసినా కూడా, నిజంగా అలాంటి పద్ధతిలో ఉన్నా కూడా ఒప్పుకోరండి, తిరగబడే మాట్లాడతారు ఎవరైనా కూడా. ఏ మనం ఒప్పుకుంటామా? మీరు ఇలాగ అన్నారంట కదా అంటే మనం ఒప్పుకుంటామా అండి? అసలు వీడియోలు చేసుకుని పెట్టుకోవాలంటే చాలా ఉంటాయండి, చాలా ఉంటాయి మనకి, చాలామందికి ఉపకారం అయ్యి ఉంటాయి. మంచి వంటలు చేసి పెట్టవచ్చు, మంచి మాటలు మాటలు పెట్టవచ్చు, మంచి పిల్లలు ఎలా ఉండాలో చెప్పొచ్చు, అత్తాకోడలు ఎలా ఉండాలో చెప్పొచ్చు. ఎన్నో చూస్తున్నాం కదా మనం, అవి కూడా చూస్తాం కదా, అవి కూడా మాట్లాడవచ్చు. ఎవరు అహం దెబ్బ తినకూడదండి, ఎవరు బాధపడకూడదు. ఒకళ్ళు బాధపడటానికి మనం మాత్రం కారణం అవ్వకూడదు ఎవరమైనా కూడాను. తెలుసు తెలక అయ్యామనుకోండి, అది కూడా మనం బాధపడవలసి వస్తుంది రేపన్న రోజు. తెలియక చేసిన తప్పైనా సరే శిక్ష అనేది ఉంటుంది ఎవరికన్నా సరే. వాళ్ళ ఇంట్లో మన ఇంట్లో పని చేస్తున్నారు కదా అని అంత మాత్రం పని మనుషులు కదా, పని మనుషులు ఎలాగా, పని మనుషులు అలాగా, అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళకి ఇలాగా అని చెబుతున్నారు. అది ఒకళ్ళకి ఇద్దరికి జరగలేదని నేను అనను, కానీ అందరినీ అలాగనేటప్పటికి ఎవరు ఊరుకోరండి. వాళ్ళు ఓ జాబులాగా చేసుకుంటున్నారు. ఇప్పుడు మన విషయాలు చెప్పేస్తారు 10 మందికి వెళ్ళిపోయి అనుకోండి, వాళ్ళు తెలిసిందనుకోండి మనం ఊరుకుంటాం, వాళ్ళని నిలదీమా? ఆ భయం వాళ్ళకు ఉండదా? ఏమండి, ఆ భయం వాళ్ళకు ఉండదా? తెలిస్తే వీళ్ళు ఊరుకుంటారేంటని భయపడరా చెప్పండి? ఒక్కొక్కరు చెప్పేసి చెప్పకమ్మా నాకు తెలియదు మళ్ళీ మీరు అడిగారని చెప్తున్నానమ్మా అని అన్న ఆ భయం అనేది వాళ్ళకు ఉంటుందా ఉండదా? మనం చెప్పుకుంటాం, మనం అనుకుంటాం మన గురించి తెలిస్తే ఏమనుకుంటారోనని. అయినా కూడా భార్యాభర్తలు బాగా ఉన్నా చెప్పుకుంటాం, ఎవరన్నా పిల్లలు వచ్చి వెళ్ళినా చెప్పుకుంటాం, లేకపోతే పిల్లలు ఎవరన్నా మాట్లాడకపోయినా చెప్పేసుకుంటాం, వాళ్ళు చెప్పేసుకుంటాం. మనం ఏమన్నా తక్కువ అసలు? పని వాళ్ళే చెప్తారు, పని వాళ్ళే వాళ్ళే ఇదిలోకి వెళ్ళిపోతాయి మాటలు, పని వాళ్ళు ఇలా ఉంటారు, పని వాళ్ళు అలా ఉంటారు అంటే ఎవరూ ఊరుకోరండి. మనం వీడియోలు చేయటానికి చాలా ఉంటాయి, చాలా చేయొచ్చు.
నేను చాలా చూస్తాను, చాలా బాగా చెబుతూ ఉంటారు. కాదని నేను అన్ను. ఒకేలాగా అందరినీ ఒకలాగే ప్రతి దాంట్లోని ప్రతి ఒక్కళ్ళకి ఉన్నది, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కాదు, అందరి వల్ల అన్ని రకాలుగాను ఉంటాయి. కానీ అవి మాట్లాడలేము మనం. ఒక పనివాళ్ళు కదా అని, మనం పని చేస్తున్నారు కదా అని మనం ఇష్టం వచ్చినట్టు అనేద్దాం, మనం చెప్పేద్దాం మనకు నచ్చినట్టు అంటే అది కుదరదండి, ఒప్పుకోరు. ఇలా నాలాంటి వాళ్ళు ఒప్పుకోరు, అలా పని చేసుకునే వాళ్ళు ఒప్పుకోరు. ఇది మాత్రం నేను చెప్పగలను. దీనికి ఏం కామెంట్లు పెట్టినా నేనేమనుకోను. నిజమే, పని మనుషుల వల్ల ఇబ్బందులు పడుతున్నారు అంటే అది ఎవరి వల్ల? యజమానుల వల్లే, వాళ్ళు ఇచ్చుకున్న లోకు వల్లే, వాళ్ళు ఉండవలసినట్టు ఉండకపోవటం వల్లే జరుగుతుంది. పని మనుషులు ఉన్నప్పుడు పని మనిషితో ఎలా ఉండాలో అలా ఉండాలి, మన ఇంటి మనిషిలాగా ఉండాలి. ఒక సరే ఆ ఒక్క పద్ధతి అలా ఉన్నప్పుడు దాన్ని కూడా జాగ్రత్తగానే ఉండాలి మనం. ఆ పద్ధతిని బట్టి ఆ పని మనిషితోటి ఎలా ఉండాలో అలా ఉండాలి, అంతే కదండి లెక్క ప్రకారంగా. అంతేగాని మనం ఉండేలాగా ఉండం, కానీ మనల్ని వాళ్ళు కాపాడేస్తూ ఉండాలి. మనల్ని వాళ్ళు ఏమనకూడదు, ఎవరికీ చెప్పకూడదు. ఎలా ఉంటారండి? ఎవరుంటారు ఇంట్లో వాళ్ళు? ఇళ్ళలో వాళ్ళు మనమే ఉండం కదా. నాలుగు ఇళ్ళు తిరిగే వాళ్ళు అలా అడుగుతారు, 10 మాటలు చెప్పకపోయినా ఒక మాట అన్నా చెప్తుంది ఎవరన్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.